ఆయ్ కోడలి పిల్ల, ఏంటి అబ్బాయి తిడుతున్నాడు నిన్ను? మళ్ళీ ఏమన్నా తింగర పని చేసావా ఏమిటి? అత్తమ్మ, నిన్న మీరు నన్ను పిలిచి ఏం చెప్పారు ఒకసారి గుర్తు చేసుకోండి. నిన్న ఏమన్నాను? ఉండు, ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాను. ఇదిగో కోడలి పిల్ల, పండగ వస్తుంది కదా, ఆ పప్పు డబ్బాలన్నీ శుభ్రం చేయమ్మా. గుర్తుపెట్టుకో, కొద్దిగా దుమ్ముంటే క్లాత్ పెట్టి శుభ్రం చేసేసేయ్. బాగా దుమ్ముందనుకో సర్ఫ్ నీళ్ళల్లో కడుగు. సరేనా? చెప్పింది అర్థమైందా? గుర్తొచ్చిందా అత్తమ్మ? అలాగే పొద్దున మీ అబ్బాయి నన్ను పిలిచి ఈ ల్యాప్టాప్ బాగా దుమ్ము పట్టింది శుభ్రం చెయ్యి అన్నారు అత్తమ్మ. కొంచెం దుమ్ము కాదు కదా అత్తమ్మ, బాగా దుమ్ము పట్టింది కదా, అందుకని సర్ఫ్ నీళ్ళల్లో వేసి కడిగానత్తమ్మ. తప్ప అత్తమ్మ నేను చేసిన పని? ఏమిటి, ల్యాప్టాప్ సర్ఫ్ నీళ్ళల్లో కడిగావా? భలే కోడలివి దొరికావే నా తల్లే.
అత్తయ్య, అత్తయ్య, మీ అబ్బాయి చూడండి అత్తయ్య, నన్ను బయటికి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదు అత్తయ్య.
ఏమిటి, నిన్ను బయటికి తీసుకెళ్ళను అన్నాడా? ఇంతకీ నువ్వు అసలు ఎక్కడికి తీసుకెళ్ళమనన్నా?
అదే అత్తయ్య, నిన్న మీ అబ్బాయి నేను మార్కెట్కి వెళ్తే నేను అక్కడ పడిపోయాను కదా, దెబ్బ తగిలిందని హాస్పిటల్కి వెళ్ళానా, డాక్టర్ గారేమో ఆయింట్మెంట్ ఇచ్చి దెబ్బ తగిలిన చోట రాయమన్నారు అత్తయ్య. మరి నాకు దెబ్బ తగిలిందేమో మార్కెట్ దగ్గర కదా అత్తయ్య, మళ్ళీ మార్కెట్ దగ్గరికి తీసుకెళ్ళమంటే మీ అబ్బాయి తీసుకెళ్ళట్లేదు అత్తయ్య.
ఓసి నా తింగరి కోడ్ల, దెబ్బ తగిలిన చోటంటే మార్కెట్ దగ్గర కాదమ్మా, నీకు చేతి మీద దెబ్బ తగిలింది కదా, ఆ చోటు ఆయింట్మెంట్ రాయమని. ఏమిటో ఈ తింగర కోడలతో ఎలా వేగేదో ఏమిటో.